అందరికీ నమస్కారం. Welcome to Timeless Treasure YouTube channel అండి. ఈరోజు నేను మీకు ఇక్కడ పది పైసల్లోని డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ రేర్ కాయిన్స్ని నేను మీకు ఇక్కడ ఇక్కడ చూపిస్తానండి. అండ్ వాటి మార్కెట్ వాల్యుయేషన్స్ కూడా నేను మీకు ఇక్కడ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూడండి. సో మీరు ఇప్పుడు స్క్రీన్ మీద చూస్తుంది పది పైసల కాపర్ నికల్ కాయిన్ అండి. టెన్ పైసా, వీటిని మనం టెన్ నయా పైసా అని చెప్పి పిలుస్తారు. ఇవి కాపర్ నికల్ కాయిన్స్ అండి. ఇవి నైన్టీన్ ఫిఫ్టీ సెవెన్ నుంచి నైన్టీన్ సిక్స్టీ త్రీ వరకు, సిక్స్టీ త్రీ కాదండి, నైన్టీన్ సిక్స్టీ సెవెన్ వరకు ఇవి ప్రింట్ అయినాయి. ఈ ఎంటైర్ కాయిన్స్ అన్నీ కూడా ఫైవ్ గ్రామ్స్ కాయిన్స్ అండి. అన్నీ కూడా ఐదు గ్రాములు వెయిట్ ఉండే కాయిన్స్ ఇవన్నీ కూడా. అండ్ వీటిల్లో కొన్ని రేర్ కాయిన్స్ ఉన్నాయండి. అవి రేర్ అంటే ఎక్స్ట్రీమ్ రేర్ కాయిన్స్ ఏం కాదండి, ఇవి బే ఒక తక్కువ మింటేజ్లో కనిపించే కాయిన్స్ అండి. సో వాటిలో ఫస్ట్గా మీరు చూస్తుంది nineteen sixty one. So nineteen sixty వన్లో ఇవి అగైన్ మూడు మింట్ల నుంచి ప్రింట్ ప్రింట్ మింట్ అయిందండి. ఇది బాంబే, కలకత్తా, హైదరాబాద్ మూడు మింట్ల నుంచి కాయిన్ మింట్ అయిందండి. బట్ రేర్ కాయిన్ మాత్రం only nineteen sixty one dot in diamond అండి. అంటే హైదరాబాద్ మింట్ కాయిన్ మాత్రమే వాల్యుబుల్. వాల్యూ అంటే ఇది యుఎన్సి కండిషన్లో దీని వాల్యూ అప్రాక్సిమేట్లీ ఎయిట్ హండ్రెడ్ వరకు ఏమో ఉందండి. బట్ రెగ్యులర్ ఇలాంటి కండిషన్లో కాయిన్ మాత్రం హండ్రెడ్ రూపీస్ నుంచి వన్ ఫిఫ్టీ రూపీస్ వరకు వాల్యుయేషన్లో ఉందండి, అంతే. సో ఇది ఒక రేర్ కాయిన్ అండి. కరెక్ట్గా చూడండి, nineteen sixty one dot in diamond. Hyderabad mint ఏదైతే ఉందో అది డైమండ్ గుర్తు మధ్యలో చిన్న చుక్కు ఉంటుందండి. దాన్ని డాట్ ఇన్ డైమండ్ అని చెప్పి పిలుస్తారు ఈ మింట్ని, హైదరాబాద్ మింట్ని. సో ఇది నైన్టీన్ సిక్స్టీ వన్ నుంచి నైన్టీన్ సిక్స్టీ ఫైవ్ వరకు ఈ ఇలాంటి కాయిన్స్ మీరు చూడొచ్చండి. అండ్ మీకు ఇక్కడ డీటెయిల్గా కనిపిస్తుందని నేను అనుకుంటున్నాను. Nineteen sixty one dot in diamond, ఇది ఒక రేర్ కాయిన్ అండి దీన్ని. అలాగే నైన్టీన్ సిక్స్టీ టూ కూడా నెక్స్ట్ కాయిన్ అండి. నైన్టీన్ సిక్స్టీ కూడా టూ కూడా ఒక రేర్ కాయిన్. ఇది హైదరాబాద్ మింట్ అండి. ఇది కూడా దీంట్లో కూడా ఇది స్టార్ డాట్ ఇన్ డైమండ్ అండి. ఇది కూడా దీంట్లో కూడా డాట్ ఇన్ డైమండ్ ఉంటుంది. Mint mark dot in diamond మాత్రమే వస్తుంది. అండ్ దీని మార్కెట్ వాల్యుయేషన్ కూడా హన్ రెగ్యులర్ సర్క్యులేషన్ ఇలాంటి కండిషన్లో ఉండే కాయిన్ ఏదైనా కానీ హండ్రెడ్ నుంచి వన్ ఫిఫ్టీ రూపీస్ వరకు వీటి వాల్యుయేషన్స్ ఉంటాయండి. యుఎన్సీ కండిషన్లో ఒక ఎయిట్ హండ్రెడ్ దాకా దీని వాల్యూ ఉందండి. And next coin nineteen sixty three. Nineteen sixty three దీంట్లో మీకు హైదరాబాద్ మింట్ కనిపిస్తుందండి. అది స్టార్ గుర్తు. వాటన్నిటిలో కూడా మీకు డైమండ్ గుర్తుంది, బట్ దీంట్లో మాత్రం స్టార్ గుర్తు కనిపిస్తుంది. నైన్టీన్ సిక్స్టీ త్రీ నుంచి మనకి వాడకంలోకి వచ్చిందండి స్టార్ మార్క్. సో ఇది హైదరాబాద్ మింట్లో కూడా నైన్టీన్ సిక్స్టీ త్రీ కూడా హైదరాబాద్ మింట్ రేర్ కాయిన్గా కన్సిడర్ చేస్తారండి. బట్ ఇది ఇలాంటి కండిషన్లో ఒక యాభై రూపాయలు మాత్రమే విలువ చేస్తుందండి, ఎక్కువ వాల్యూ చేయదు. బట్ యుఎన్సీ కండిషన్లో ఇది ఒక రెండు వందల నుంచి మూడు వందల రూపాయల వరకు దాని వాల్యుయేషన్ ఉంటుందండి. అండ్ నెక్స్ట్ కాయిన్ వచ్చి నైన్టీన్ సిక్స్టీ ఫోర్ అండి. నైన్టీన్ సిక్స్టీ ఫోర్ కాయిన్స్లో ఇది కూడా హైదరాబాద్ మింట్ కాయిన్ అండి. దీంట్లో మీరు ప్రాపర్గా గమనిస్తే ఇది స్టార్ గుర్తు, స్టార్ మార్క్ అండి. ఇది ఇది సో ఇది కూడా ఒక రేర్ కాయిన్ అండి. ఇది కూడా మార్కెట్ వాల్యుయేషన్స్ ప్రకారం హండ్రెడ్ రూపీస్ ఏమో ఉందండి సర్క్యులేషన్ ఇలాంటి కండిషన్లో. బట్ యూఎన్సీ కండిషన్లో మాత్రం ఫైవ్ హండ్రెడ్ నుంచి ఎయిట్ హండ్రెడ్ వరకు దీని వాల్యుయేషన్ ఉందండి. అండ్ నెక్స్ట్ కాయిన్ వచ్చి nineteen sixty five. Nineteen sixty ఫైవ్లో రెండు వెరైటీ కాయిన్స్ ఉన్నాయండి. రెండు రేర్ కాయిన్స్ నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లో. ఇవి రెండు కూడా హైదరాబాద్ మింట్ నుంచి వచ్చిన కాయిన్సేనండి. సో వీటిలో రెండు వెరైటీ కాయిన్స్ ఉన్నాయండి. వీటిల్లో హైదరాబాద్ వెరైటీస్లో star mark, mint mark star ఉంటే ఇది ఒక రేర్ అండి. అలా కాకుండా డాట్ ఇన్ డైమండ్ ఉంటే నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లో డాట్ ఇన్ డైమండ్ ఉంటే ఇది ఇంకొక రేర్ అండి. సిక్స్టీ ఫైవ్ స్టార్ మార్క్ ఉంటే ఇది యుఎన్సీ కండిషన్లో ఒక ఫోర్ హండ్రెడ్ అట్లా ఉంటుందండి అంతే. బట్ ఇలాంటి కండిషన్లో మాత్రం ఒక ఫిఫ్టీ రూపీస్ సిక్స్టీ రూపీస్ ఉంటుందండి కాయిన్ వాల్యూ. బట్ అదే dot in diamond nineteen sixty five dot in diamond coin అయితే ఇది మాత్రం యుఎన్సీ వాల్యుయేషన్స్లో అప్రాక్సిమేట్లీ ఒక వెయ్యి రూపాయల దాకా ఉందండి. నార్మల్ కండిషన్లో వంద నుంచి రెండు వందల రూపాయల వరకు దీని వాల్యుయేషన్ ఉందండి ఇలాంటి కండిషన్లో. సో అర్థమైంది అనుకుంటున్నానండి. సిక్స్టీ ఫైవ్లో రెండు Hyderabad mint, dot in diamond ఒకటి, స్టార్ మార్క్, ఇలా రెండు కాయిన్స్ ఉన్నాయండి. ఈ రెండు రేర్ కాయిన్స్. అండ్ ఆ తర్వాత కాపర్ నికల్లో ఉన్న లాస్ట్ కాయిన్ అండి రేర్ వెరైటీస్లో. ఇది లాస్ట్ మింట్ అయిన కాయిన్ కాపర్ నికల్స్లో. ఇది nineteen sixty five Hyderabad mint అండి ఇది కూడా. సో ఇది స్టార్ మార్క్ ఉంటుంది. ఈ ఎంటైర్ టెన్ పైసా సిరీస్లో అన్నీ కూడా కాపర్ నికల్ కాయిన్స్లో ఉండేవి. ఈ ఎంటైర్ కాయిన్స్ అన్నీ కూడా హైదరాబాద్ మింట్వి మాత్రమే రేర్ కాయిన్స్ అండి. సో ఇలాంటి కాయిన్స్ మీ దగ్గర ఉంటే నేను ముందు చేసిన వీడియోస్లో వాట్సాప్ నెంబర్ ఇచ్చున్నానండి, వాటికి మెసేజ్ చేయండి. గుర్తుపెట్టుకోండి, mint mark Hyderabad dot in diamond ఉంటే మాత్రమే ఇది వాల్యుబుల్ అండి. లేదంటే ఇవి అప్రాక్సిమేట్లీ ఐదు రూపాయల నుంచి పది రూపాయల వరకు మంచి కండిషన్లో పోతాయండి అంతే. నెక్స్ట్ వీటిల్లో నెక్స్ట్ వచ్చిన టెన్ పైసా సిరీస్లో rare very I mean different సిరీస్లో అలూమినియం అండ్ మ్యాగ్నీషియం కాయిన్స్ అండి. మనం ఈ అలూమినియం కాయిన్స్ అంటాం కదా, ఇవి. వీటిల్లో కూడా ఒక మూడు కాయిన్లు రేర్ వెరైటీ కాయిన్స్ ఉన్నాయండి. అందులో ఫస్ట్ది వచ్చి nineteen seventy three Hyderabad mint అండి. ఇక్కడ మీకు స్టార్ గుర్తు కనిపిస్తుంది కదా, nineteen seventy three Hyderabad mint అండి. ఇది యుఎన్సీ కండిషన్లో దీని వాల్యూ కూడా అప్రాక్సిమేట్లీ ఒక ఎయిట్ హండ్రెడ్ నుంచి థౌసండ్ రూపీస్ దాకా ఉందండి. సర్క్యులేషన్ కండిషన్లో మాత్రం హండ్రెడ్ నుంచి టూ హండ్రెడ్ రూపీస్ లోపే ఉంది అంతే. అంటే సర్క్యులేషన్ కండిషన్ అంటే ఇప్పుడు మీరు చూస్తున్న సర్క్యులేషన్ కండిషన్ అండి. ఇది హండ్రెడ్ టూ హండ్రెడ్ రూపీస్ కన్నా ఎక్కువ ఉండదండి దీని వాల్యూ. బట్ యుఎన్సీ కండిషన్లో మాత్రం అప్రాక్సిమేట్లీ వెయ్యి రూపాయల దాకా దీని ప్రైస్ ఉందండి. So next Hyderabad nineteen seventy four, ఇది కూడా హైదరాబాద్ మింటేనండి. ఇది కూడా యుఎన్సీ కండిషన్లో ఎయిట్ హండ్రెడ్ నుంచి థౌసండ్ రూపీస్ దాకా దీని వాల్యుయేషన్ ఉంది. బట్ ఇలాంటి కండిషన్లో మాత్రం వంద నుంచి రెండు వందల రూపాయలు మాత్రమే దీని వాల్యుయేషన్ అండి అప్రాక్సిమేట్లీ.
అండ్ ఇప్పుడు మీరు చూస్తుంది ఇంకొక rare coin nineteen seventy seven అండి. ఇది Calcutta mint coin. U N C coin condition coin అంటే ఇంచుమించు ఇలాగే ఉంటుందండి. ఇది నేను యుఎన్సి కాయిన్ అండి. ఇది ప్రాపర్గా గమనిస్తే లైన్ డీటెయిలింగ్ అంతా నీట్గా ఉన్నాయి. సో ఇలాంటి కాయిన్స్ని యుఎన్సి కండిషన్ కాయిన్స్ అంటారు. ఇలాంటి కాయిన్స్ ఉంటే వీటి వాల్యుయేషన్ అప్రాక్సిమేట్లీ ఒక ఇది ఈ కాయిన్కి అయితే మాత్రం four hundred to five hundred rupees ఉందండి అంతే యుఎన్సి కండిషన్లో. లేదంటే నార్మల్ కండిషన్లో అయితే వంద రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు దీని ప్రైస్ ఉందండి అంతే. సో ఇవి అల్యూమినియం కాయిన్స్లో మూడు వెరైటీ కాయిన్స్ అండి. ఈ మూడు రేర్ కాయిన్స్, ఒకటి seventy four, seven seventy three, seventy four and seventy seven. అల్యూమినియంలో ఈ మూడు మాత్రమే రేర్ కాయిన్స్ అండి. నెక్స్ట్ టెన్ పైసాస్లో ఇంకొక సిరీస్ ఏంటంటే మనం చూస్తూ ఇంకొక మధ్యలో ఇంకొక సిరీస్ ఉందండి అల్యూమినియంలో, అది ఇంకో ప్యాటర్న్ కాయిన్. బట్ ఆ ప్యాటర్న్లో ఎలాంటి కాయిన్స్ రేర్ కాయిన్స్ లేవండి. అండ్ నెక్స్ట్ ఉండే రేర్ కాయిన్స్లో మీకు పది పైసలు చిన్న బిల్లలండి. ఇది స్టెయిన్లెస్ స్టీల్ కాయిన్స్, మీరు ఇలాంటివి చూసే ఉంటారు. ఇలాంటి కాయిన్స్ రెండు కాయిన్స్ మాత్రమే వీటిలో వాల్యుబుల్ కాయిన్స్ ఉన్నాయండి. ఒకటి నైన్టీన్ నైంటీ కలకత్తా మింట్ అండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, నైన్టీన్ నైంటీ కలకత్తా మింట్, ఇది ఒక రేర్ కాయిన్ అండి. యుఎన్సీ కండిషన్లో దీని వాల్యూ అప్రాక్సిమేట్లీ రెండు మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల ఐదు వందల దాకా ఉందండి. రెగ్యులర్ కండిషన్లో మాత్రం వంద నుంచి రెండు వందల రూపాయలు మాత్రమే ఉన్నాయి. తర్వాత ఉన్న coin nineteen seventy Bombay mint coin అండి. ఈ బాంబే మింట్ కాయిన్ వచ్చి అప్రాక్సిమేట్లీ యుఎన్సీ కండిషన్లో అప్రాక్సిమేట్లీ ఒక సెవెన్ హండ్రెడ్ నుంచి ఎయిట్ హండ్రెడ్ దాకా ఉందండి. నార్మల్ కండిషన్లో మాత్రం ఒక హండ్రెడ్ నుంచి టూ హండ్రెడ్ రూపీస్ వరకు ఉందండి. బాంబే మింట్ కింద నైంటీ సెవెన్ కింద డైమండ్ గుర్తుంటుందండి, అది బాంబే మింట్. సో ఈ స్టెయిన్లెస్ స్టీల్ కాయిన్స్లో ఈ రెండు మాత్రమే రేర్ కాయిన్స్ అండి. వీటిల్లో చూపించిన ఏ కాయిన్లో కూడా మీకు టెన్ పైసాస్లో ఏ కాయిన్ కూడా హ్యూజ్ వాల్యుయేషన్స్లో ఏ కాయిన్స్ లేవండి. అన్నీ కూడా అప్రాక్సిమేట్లీ వెయ్యి రూపాయల వరకు మాత్రమే యుఎన్సీ కండిషన్స్లో దీని వాల్యుయేషన్స్ ఉన్నాయి. అలా కాకుండా రెగ్యులర్ కాయిన్స్లో మాత్రం హండ్రెడ్ నుంచి టూ హండ్రెడ్ రూపీస్ కన్నా ఎక్కువ వీటి వాల్యుయేషన్స్ మార్కెట్లో అయితే పర్చేసింగ్ లేదండి. యుఎన్సీ కండిషన్ కాయిన్స్ మీకు ఆల్రెడీ చూపించాను. యుఎన్సీ కాయిన్ కండిషన్కి యుఎన్సీ యుఎన్సీ వాల్యుయేషన్ ఉంటుంది, రెగ్యులర్ కాయిన్కి రెగ్యులర్ వాల్యూ మాత్రమే ఉంటుంది. సో ఇదండి పది పైసల్లో మీరు ఉన్న కరెంట్ రేర్ వెరైటీస్ గురించి మీకు ఇక్కడ చూపించాను. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం please like and subscribe to Timeless Treasure. Thank you.